రామరాజు గారు ప్రతి ఎన్నికలోనూ కూడా నాకు ఎంతో వెన్నట్టు ఉంది కుటుంబ ఆయన అకాల మృతికి చింతిస్తూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించర్ డే వంద నుంచి మూడు వందల మంది వరకు కూడా ఆఫీస్కి వస్తూ ఉన్నారు వాళ్ళకు సమస్యలన్నీ కూడా మన దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు మేము కూడా ఆ సమస్యని విని ఇక్కడికక్కడే క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను ఇప్పుడు ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మన ఫోన్ కాల్ ద్వారా చాలా వరకు క్లీన్ అవుతాయి ఇప్పుడు మన ఆఫీస్కి చాలామంది ఇప్పుడు చెప్పారు ప్రాబ్లమ్స్ మీద వచ్చేవాళ్ళు మనం వస్తాం వాళ్ళు చెప్తున్నాం కొన్ని క్లీన్ అయిపోతుంది కొన్ని క్లియర్ అవ్వట్లేదు అట్లా కాకుండా మనం ఏదైనా రిజిస్ట్రీ చేసి ఆన్లైన్ చేసుకుని అలా ఈరోజు ఎంతమంది మనకి ఏదైతే సమస్యని చెప్పారు ఆ సమస్య ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అది ఎంతవరకు క్లియర్ అయ్యింది క్లియర్ అయితే హ్యాపీ ఒకవేళ క్లియర్ అవ్వకపోతే దానికి రేజర్ ఏంటి ఇవన్నీ చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్గా జరుగుతుందని ముందు ఆలోచన అందుకే ఇప్పుడు ఏంటంటే యాప్ ఏదైతే క్రియేట్ చేస్తారో ఈ యాప్ ద్వారా మనం ఏదైతే మీరు అప్లికేషన్ ఏదైతే వచ్చిందో అప్లికేషన్ ఆ యాప్ ద్వారా మన ఆఫీస్లో దాన్ని రిజిస్టర్ రిజిస్టర్ చేస్తాము ఇది వెంటనే డైరెక్ట్గా ఆ మండలం ఆ డిపార్ట్మెంట్ ఆ నోడల్ ఆఫీసర్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది ఏ డిపార్ట్మెంట్స్ ఏంటి మన లో ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి ఎన్ని క్లియర్ అయ్యింది ఎన్ని లో ఉన్నాయి ఎక్కడ క్లియర్ కాలేదు అనేది కూడా మనం కూడా వర్కౌట్ చేసుకుని మనం కూడా నేను కూడా కొంచెం అధికారిక కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇది మన ఒక ప్రయోగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే పబ్లిక్ ఇంకా మన రెస్పాన్సిబిలిటీగా ఉండగలుగుతాం శాస్త్రులు లెవెల్ కూడా వాళ్ళకి కంచగలుగుతాం అనేది మన ఆలోచనతో దాన్ని కూడా ఈరోజు మనం లాన్ చేసి ఒక దరఖాస్తు వచ్చింది ఇప్పుడు నోడల్ ఆఫీసర్ ఎవరైతే పెట్టుకున్నామో డైరెక్ట్గా పంచాయతీరాజ్ మనం నోడల్ ఆఫీసర్ వాళ్ళకి వస్తుంది డైరెక్ట్గా వాళ్ళకి కనిపిస్తుంది దీని మెసేజ్ కూడా ఇమీడియట్లీ ఇలా పలానా సర్వే పలానా నెంబర్ తోటి పలానా పిఆర్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఇప్పుడు మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ కూడా వస్తుంది దాని తర్వాత వాళ్ళు మ్యాక్సిమం ఎంతో తొందరగా పూర్తి చేసుకుంటారు తొందరగా పూర్తి చేసి అది క్లియర్ చేస్తారు అప్పుడు మనం దాని సాటిస్ఫాక్షన్ అవుతే ఈ ప్రాబ్లమ్ క్లియర్ అయిందని చెప్పి మనం మళ్ళీ వాట్సాప్ మెసేజ్ పెడతాం దాంతో పాటుగా వాళ్ళు ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్కి ఒక లెటర్ కూడా పోస్ట్ చేద్దామని అనుకుంటా ఉంటాం ముఖ్యంగా మన ప్రభుత్వానికి మనకి మంచి పేరు వచ్చేట విధంగా ఆ నోడల్ ఆఫీస్ కూడా ఎందుకంటే బాధ్యత అంతా మీద ఉంది బాధ్యత తీసుకుని మనకి మరింత మంచి పేరు వచ్చేటువంటి విధంగా నోడల్ ఆఫీసర్స్ వర్క్ చేస్తూ